హలో అండి, welcome to Saritha world. సొరకాయతో రొటీన్గా కర్రీస్, దోశ కాకుండా ఒక్కసారి ఈ విధంగా తీపి బోండాలు ట్రై చేయండి. మ్యాక్సిమం అందరికీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి టూ డేస్ స్టోర్ కూడా ఉంటాయి. స్నాక్స్గా పిల్లలకి పెద్దలకి ఖచ్చితంగా నచ్చుతాయి. ఒక్కసారి చేసి చూడండి, మీరే చెప్తారు ఎలా ఉన్నాయనేది. దీనికోసం ఫస్ట్ ఇలా ఒక సొరకాయ తీసుకోవాలి. మీరు లేతది తీసుకుంటే, మీకు అందుబాటులో ఉంటే లేతది తీసుకోండి, లేతది లేకుంటే ఇలా కొంచెం ముదిరిందైనా సరే తీసుకోవచ్చు. మీకు అందుబాటులో ఉన్న సొరకాయని తీసుకుని పైన పొట్టు తీసేయాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా తీసుకోవచ్చు, దాన్ని బట్టి మనం అన్నీ నేను కొలత చెప్తాను. ఇది నేనైతే సగం తీసుకుంటున్నాను. తీసుకుని లోపల మనకి ఇలా సీడ్స్ తయారయ్యాయి కాబట్టి ఈ లోపల పార్ట్ మొత్తం తీసేయాలి. ఒకవేళ మీరు తీసుకున్న సొరకాయ లేతగా ఉంటే ఇలా సీడ్స్ తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మనం ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇలా సీడ్స్ ఉంటే అంత బాగోదు కాబట్టి తీసిన తర్వాత వీటిని మరీ చిన్న ముక్కలుగా, పెద్దగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలా ముక్కలుగా కట్ చేయాలి. ఇదైతే మీడియం సైజ్ సొరకాయ సగం ముక్కలు, అంటే రెండు కప్పుల ముక్కలు వచ్చాయి నాకు. వీటిని కుక్కర్ గిన్నెలో వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కుక్కర్ లేకపోతే నార్మల్ గిన్నెలోనైనా సరే వేసుకుని కొంచెం ముప్పావు వంతు అవి మునిగేలాగున వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి కుక్కర్లో అయితేనేమో మూడు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. కుక్కర్లో కాకుండా మామూలుగా ఉడికించుకున్న వాళ్ళు సొరకాయ ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొద్దిసేపటికి ఎయిర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఇదంతా కలుపుకుని రెండు కప్పుల సొరకాయ ముక్కలకి ఒక కప్పు బెల్లం తురుము, మ్యాక్సిమం మనకి ఇది గ్రామ్స్ లెక్కలో పావు కేజీ పైనే ఉంటుంది. బెల్లం తురుము వేసుకొని ఇదంతా కొంచెం ఇలా వాటర్లోకి డిప్ చేసి మూతని కొంచెం క్రాస్గా పెట్టి పూర్తిగా చల్లారే వరకు వదిలేయాలి. ఒకవేళ మీ దగ్గర బెల్లం లేకపోతే పంచదార అయినా సరే వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఈ బెల్లం మొత్తం కరిగిపోయి పూర్తిగా చల్లగా అయిన తర్వాత వీటిని మిక్సీలో వేసుకోవాలి. మనం కొన్ని వాటర్ వేసి ఉడికించుకున్నాము. సొరకాయలో నుంచి బెల్లంలో నుంచి కూడా వాటర్ వస్తాయి కాబట్టి స్పెషల్గా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం మిక్సీలో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకున్న తర్వాత నేనైతే అదే కుక్కర్ గిన్నెలోకి వేసుకుంటున్నాను, గిన్నెలు ఎక్కువ అవ్వకుండా. ఒకవేళ మీరు కావాలంటే సపరేట్ ఇంకో గిన్నెలో అయినా సరే వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కొంచెం మనకి స్వీట్ బోండాలకి సాల్ట్ ఉంటే బాగుంటుంది. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వంట సోడా, బేకింగ్ సోడా, అలాగే సోడా ఉప్పు అంటారు కదా, అది వేసుకుని ఒకసారి బాగా కలిపిన తర్వాత దీంట్లోకి గోధుమ పిండి రెండు కప్పులు వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మనకి పిండి ఇంతే అని ఏమి ఉండదండి, మనకి ఈ వాటర్ కంటెంట్ని బట్టి పిండి ఎక్కువ తక్కువ పడుతుంది. గోధుమ పిండి లేకపోతే మీరు బియ్యం పిండి కానీ మైదా పిండి కానీ ఈ మూడిట్లో ఏదైనా సరే ఒక పిండి వేసుకోవచ్చు. రాగి పిండి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. హెల్తీగా చేయాలనుకుంటే అలా కూడా ట్రై చేయండి, మనకి చాలా బాగా వస్తాయి అలా కూడా. ఇదంతా వేసి ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకుని బోండా పిండిలాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని మామూలుగా మనం బోండాలు చేసుకుంటాం కదా, ఆ సైజులో కొంచెం కొంచెం పిండి వేసుకోవాలి. మీరు గరిటెతో అయినా సరే పిండి వేసుకోవచ్చు. కొంచెం ఫ్రీగా ఉండేలాగున వేసుకుని ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకుని రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేయాలి. మీకు ఒకవేళ డీప్ ఫ్రై వద్దు అనుకుంటే గుంత పొంగనాల దాంట్లో అయినా సరే మనం పొంగనాలలాగా వేసుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటాయి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో వేసి అన్నిటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. అన్నిటిని చేసుకున్న తర్వాత చక్కగా వేడిగానైనా చల్లగానైనా సర్వ్ చేసుకోండి. చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకుంటే మనకి టూ డేస్ స్టోర్ కూడా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.